చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలను వేములవాడ పట్టణ బీసీ సాధికారత ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. సంఘం కార్యాలయంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం కన్వీనర్ పోలాస నరేంద్ర మాట్లాడుతూ స్త్రీ జాతి ఔన్నత్యం కోసం, స్త్రీ విద్య కోసం జీవితాన్ని ధారపోసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని అన్నారు. మహిళా సాధికారత కోసం ఆమె ఎంతగానో శ్రమించారని, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు కావడం మహిళలే కాకుండా ఈ దేశం గర్వించదగ్గ విషయమని, మహిళలు వంటింటికే పరిమితం కాకుండా విద్యను అభ్యసించాలని, పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారత సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తూపుకారి సత్తయ్య, ఇళ్లందుల వెంకటేష్, కౌన్సిలర్స్ మారం కుమార్, కొండ కనకయ్య, కొండ నర్సయ్య, సంఘం నాయకులు గోపు బాలరాజు, కనపర్తి సుధాకర్, మైలార రాము, సిహెచ్ రామస్వామి గౌడ్, కుంభం రవీందర్, మ్యాన రాజేష్, చేను హేలపతి, ఉయ్యాల భూమయ్య, మంతెన దుర్గేష్, బరుకుపల్లి రామస్వామితో పాటుగా పలువురు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత.
గౌరవ సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా బీసీ సాధికారిత సంఘం కార్యాలయంలో వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు గొప్ప విద్యావంతులు, మేధావులు, భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. మరి మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, వంటింటికే పరిమితం కాకుండా రాజకీయాలలో రాణించాలని, విద్యను అభ్యసించాలని, ఉద్యోగాలలో కూడా మహిళలు ముందుకు రావాలని, ప్రధానంగా మహిళలకు విద్య అవసరం. విద్య వాళ్ళ జీవితానికి ఉపాధి కల్పిస్తుంది. విద్యనే వాళ్ళ జీవితానికి బంగారు బాట వేస్తున్నది. విద్య వస్తే మరి వారి భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళపైనే వాళ్ళు ఆధారపడి ఉంటారని మహిళలను ఎంతో చైతన్యం చేసి మరి మహిళా ఉద్యమాన్ని కొరకు తీవ్రంగా కృషి చేసిన గొప్ప మహానుభావురాలు మరి సావిత్రిబాయి పూలే అని సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి నాటి సావిత్రిబాయి పూలే కృషి వలనే మరి ఈరోజు మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణించగలుగుతున్నారు. రాజకీయంలో కానీ, విద్యలో కానీ, ఉపాధిలో కానీ సమాన పాత్ర పోషిస్తున్నారు. మరి అంతేకాకుండా మహిళల కొరకు ఈరోజు మరి ప్రభుత్వాలు ప్రత్యేకమైన విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, ప్రాథమిక పాఠశాలలతో పాటు మహిళల కొరకు గురుకుల పాఠశాలలను కూడా ఏర్పాటు చేసిర్రంటే మరి నాటి సావిత్రిబాయి పూలే కృషే నేటి ఆచరణ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారి యొక్క భర్త, వారు కూడా బడుగు బలహీన వర్గాల కొరకు, అట్టడుగు వర్గాల వారు మరి చైతన్యం కావాలని వారు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో ముందుండాలనేది మరి తన ఉద్దేశం. తన కృషి వల్లనే ఈరోజు మరి బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీ వర్గాలకు మరి రిజర్వేషన్ల ఏర్పాటు చేయడం జరిగింది. మరి జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు మరి అన్ని రంగాలలో రిజర్వేషన్లు కల్పించాలని ఈ సందర్భంగా కోరుతూ మరి జ్యోతిరావు పూలే గారు మరి వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి బడుగు బలహీన వర్గాల కొరకు చేసిన కృషి ఎనలేని కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాగా.
ఆ.